విజయవాడ సత్యనారాయణపురంలోని Oxford ఒలంపియాడ్ పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. యోగా దినోత్సవం సందర్భంగా ఉత్సాహభరితంగా, ఆధ్యాత్మికతతో కూడిన వాతావరణంలో విద్యార్థులు యోగాసనాలు వేశారు. ఆరోగ్యకరమైన ఈ జీవనశైలిని ప్రోత్సహిస్తూ, యోగా ప్రాముఖ్యతను తెలియజేస్తూ ప్రదర్శన నిర్వహించారు. ప్రభాత వేళ ప్రారంభమైన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కలిసి యోగాసనాలు, ప్రాణాయామం మరియు ధ్యానం చేశారు. ఈ సంవత్సరం థీమ్ మన కోసం సమాజం కోసం యోగా అన్న భావనను చాటి చెప్పేందుకు వివిధ ప్రదర్శనలు, ప్రసంగాలు, సూక్తులతో కూడిన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మాధురి మాట్లాడుతూ, యోగా అనేది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదని, ఇది మన జీవితానికి శాంతి, సుస్థిరతను అందించే ఒక జీవన విధానమని ఆమె అభిప్రాయపడ్డారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా పిల్లల్లో ఏకాగ్రత, క్రమశిక్షణ, నైతిక విలువలతో కూడిన అభివృద్ధి జరుగుతుందని ఆమె ఆకాంక్షించారు. విద్యార్థులు యోగాపై తమ అనుభవాలు, స్ఫూర్తిదాయకమైన సూక్తులను పంచుకున్నారు. యోగా ప్రాముఖ్యతను నాటికల రూపంలో చక్కటి ప్రదర్శనలుగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమం చివరిలో అందరూ నిత్యం యోగా సాధన చేయాలని, ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి తమ వంతు కృషి చేయాలని ప్రతిజ్ఞ చేశారు. Oxford ఒలింపియాడ్ పాఠశాల విద్యలో కాకుండా విద్యార్థుల శారీరక, మానసిక మరియు సామాజిక అభివృద్ధిలో కూడా ముందుండడానికి కట్టుబడి ఉంటుందని ప్రిన్సిపాల్ తెలియజేశారు.